అందరికీ నమస్కారం. లోకోస్ డిజిలాకర్కి సంబంధించి ఈ ప్రాబ్లం చాలామందికి వస్తుంది. నిన్న లాస్ట్ వీడియోలో చెప్పాను, అజివికా సిఆర్పి అనే రోల్ మిస్ అయిపోయింది అనమాట. ఇక్కడ కొంతమందికి ఎస్హెచ్జి బుక్ కీపర్, కొంతమందికి వివో బుక్ కీపర్ ఇవనేవి మిస్ అయిపోతున్నాయి అనమాట. ఇవి రావాలి అంటే ఏం చేయాలనేది ఈ వీడియోలో చూద్దాము. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లోకోస్కి సంబంధించినవి నాకు తెలిసినవి ఉంటే నేను చేసి పెడుతుంటాను. ఇంకా లోకోస్ ట్రాన్సాక్షన్స్ వస్తున్నాయి కదా, అప్డేట్ అవుతుంది యాప్ మొత్తం చేస్తాను, ప్లీజ్ లైక్ చేయండి. క్యాడర్ డాట్ లోకోస్ డాట్ ఉంది కదా, అది క్లిక్ చేసినప్పుడు స్క్రీన్ ఇలాగ వస్తుందన్నమాట. ఏదైనా రోల్ మిస్ అయినప్పుడు మనం క్యాడర్లోకి వెళ్ళాలి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, వివోఏలు ఏమైనా పొరపాట్లు చేసినా కానీ ఇక్కడ క్యాడర్లో బ్లాక్ అడ్మిన్లో సర్వ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ ప్రొఫైల్ పెండింగ్ దగ్గర క్లిక్ చేసినప్పుడు స్క్రీన్ ఇలాగ వస్తుందన్నమాట. ఇక్కడ వివోఏ నేమ్స్ వస్తాయి, ఆ వివోఏ నేమ్స్ మీద క్లిక్ చేయాలి. చేసినప్పుడు వాళ్ళ ప్రొఫైల్ మొత్తం ఓపెన్ అవుతుందన్నమాట. పెండింగ్ ఉన్నాయా, అప్రూవ్ ఉన్నాయా అనేది మనకు కనిపిస్తుంది. ఇదిగో ఈ విధంగా స్క్రీన్ వస్తుందన్నమాట. ఇదిగో ఇలా ఉండింది కదా, ఇక్కడ బ్లాక్ అడ్మిన్ ప్రొఫైల్ దగ్గర క్లిక్ చేయాలి. అక్కడ క్లిక్ చేసినప్పుడు ఐబీ ఫాము అని చెప్పేసి వస్తుందన్నమాట. నేను మళ్ళీ చెప్తున్నాను, అక్కడ ఐబీ ఎస్హెచ్జి రోల్ మిస్ అయితే కనుక ఐబీ క్లిక్ చేసుకోవాలి. అజివికా ఫా క్లిక్ మిస్ అయిపోతే కనుక ఫామ్ క్లిక్ చేసుకోవాలి. అజివికా మొత్తం ఇప్పుడు ఫామ్లో వస్తుంది. రిపోర్ట్ అప్ అప్డేట్ చేయటం కానీ అప్రూవల్ ఇవ్వటం కానీ మనం ఏదైనా చేసుకోవాలన్నప్పుడు ఇలా ఓపెన్ చేసినప్పుడు ఇలా వివోఏ ప్రొఫైల్ వస్తుంది. దాని తర్వాత స్క్రీను మనం ఏం చేయాలి అనేది కనిపిస్తుంది అనమాట. మీరు ఓపెన్ చేస్తే వన్స్ మీకు అర్థమైపోతుంది. ఆ స్క్రీన్ కనుక పైకి అన్నట్లయితే ఇదిగో ఇలాగ వస్తుంది. ఇక్కడ వివో ప్రొఫైల్ కానీ ఎస్హెచ్జి ప్రొఫైల్ కానీ ఏది మిస్ అయిపోతే అది ఇచ్చి అక్కడ సేవ్ అనాలన్నమాట. కాకపోతే రెండు రోల్స్ ఇవ్వాల్సి వస్తుంది. ఇచ్చినప్పుడల్లా వి ఎస్హెచ్జి ఇవ్వాలి, వివో ఇవ్వాలి, ఇచ్చి ఇక్కడ సేవ్ అనాలి. ఒకవేళ అజివికా మిస్ అయిపోతే కనుక అజివికా ఫామ్ క్లిక్ చేసుకొని అజివికా ఇవ్వాలి. తర్వాత దాని కింద మనం స్క్రోల్ చేసినప్పుడు ఇక్కడ వివోనా సిఎల్ఎఫ్ అని అడుగుతుంది. సేమ్ సిఎల్ఎఫ్ చేసినా కూడా ఇదే వర్తిస్తుంది. వివో అయితే కనుక వివో క్లిక్ చేసి ఆ opening date, starting date, ending date ఇవ్వాల్సి ఉంటుంది. ఇగో చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా వివో అయితే వివో, ఎస్హెచ్జి అయితే ఎస్హెచ్జి, ఏ రోల్ అయితే మిస్ అయిపోతుందో ఆ రోల్ ఐబీలో కానీ ఫామ్లో కానీ ఏపీఎం బ్లాక్ అడ్మిన్ దగ్గర క్లిక్ చేసి చేయవలసి ఉంటుంది. చేసేటప్పుడు మళ్ళీ ఒకసారి మనం అన్నీ క్లిక్ చేసుకొని సెర్చ్ చేసుకొని ఒక్క సబ్మిట్ అంటే తర్వాత వివోఏ లాగిన్లో ఓపెన్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, వివో అన్న తర్వాత అక్కడ వివోలు ఓపెన్ అవుతాయి. ఈ వివోఏ ఏ వివోకి సంబంధించిందో ఆ వివోకి ట్యాగ్ చేసి ఇక్కడ సేవ్ అనాలి.
చూడండి, ఇక్కడ నేను బీపీఎం లాగిన్లో క్యాడర్ మేనేజ్మెంట్ ఓపెన్ చేసి క్యాడర్లో అప్రూవల్ ఇచ్చిన తర్వాత అక్కడ రోల్స్ అసైన్ చేసిన తర్వాత నేను మళ్ళీ వివోఏ ఓపెన్ చేసినప్పుడు ఇలాగొచ్చింది. మీకు కూడా ఎవరైనా మిస్ అయిపోతే కనుక ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ముందు ముందు ఎస్హెచ్జి ట్రాన్సాక్షన్స్ కూడా నేను చేసి పెడుతుంటాను. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Thank you.